లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి studio yuva వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తో యంగ్ టైగర్ NTR దూసుకుపోతున్నారు. అదే జోష్ లో ఒకవైపు హాలీవుడ్ సినిమా వార్ టూను, అలాగే ప్రశాంత్ నీల్ సినిమా షూట్ లో కూడా పాల్గొంటున్నారు మన తారక్. వార్ టూలో Hrithik Roshan తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు NTR. స్ట్రైట్ బాలీవుడ్ సినిమాగా వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే అంచనాలు అయితే ఓ రేంజ్ లో ఉన్నాయి. ఈ ఏడాది ఆగస్టు పదిహేనున ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. కాగా ఈ సినిమా తెలుగు రైట్స్ కోసం విపరీతమైన డిమాండ్ కూడా ఏర్పడింది. టాలీవుడ్ కు చెందిన బడా నిర్మాత సితార ఎంటర్టైన్మెంట్స్ అధినేత Naga Vamsi వార్ టూ రైట్స్ కోసం ప్రయత్నిస్తున్నారు. అలాగే నైజాం థియేటర్స్ కింగ్ పిన్ అయిన ఏషియన్ సినిమాస్ నిర్మాత కమ్ డిస్ట్రిబ్యూటర్ అయిన ఏషియన్ సునీల్ కూడా war two Telugu rights కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే వార్ టూ మేకర్స్ అయిన యష్రాజ్ ఫిలిమ్స్ ఈ సినిమా తెలుగు రైట్స్ ను అటు ఇటుగా నూట యాభై కోట్ల మేర చెప్తున్నారని సమాచారం. అంత మొత్తం కూడా ఇచ్చేందుకు రెడీగా ఉన్నారట సదరు తెలుగు నిర్మాతలు. మరోవైపేమో దాదాపుగా సితార ఎంటర్టైన్మెంట్స్ నాగవంశీ చేతికి వార్ టూ రైట్స్ రావచ్చు అనే టాక్ కూడా వినిపిస్తుంది. NTR గత చిత్రం దేవరాను నాగవంశీ భారీ ఎత్తున రిలీజ్ చేసి సూపర్ కలెక్షన్ అయితే రాబట్టారు. ఇక NTR సినిమా కోసం రెండు సంస్థలు పోటీ పడుతున్న నేపథ్యంలో ఎవరి వార్లో గెలిచి వార్ టూ రైట్స్ కొనుగోలు చేస్తారో చూడాలి.